మనకి కిచెన్ వేస్ట్లు ఉంటాయి కదా, ఇంట్లో వాడుకునే ఏవైతే కిచెన్ వేస్ట్ అవన్నీ కంపోస్ట్ చేసుకోవడం ఎలాగా? యాక్చువల్లీ ఇప్పుడు కంపోస్ట్ చేసుకోవాలి, బయోఎంజైమ్స్ చేసుకోవాలంటే చాలామందికి స్మెల్ వస్తుందని ఒక అపోహ ఉంది. ఆ స్మెల్ రాకుండా నీట్గా ఎలా చేసుకోవాలని డాక్టర్ సింధు గారు గ్రీన్ టాప్ ఫౌండేషన్ నుంచి వస్తున్నారు. తను ఆ కంపోస్ట్ ఎలా చేసుకోవాలో మనకి కొన్ని ప్రాక్టికల్గా చూపెట్టుకుంటూ మనకు ఆ నాలెడ్జ్ అనేది షేర్ చేయడానికి వస్తున్నారు.
అందరికీ నమస్కారం, గుడ్ ఈవినింగ్, నమస్తే నమస్తే. సో ఇప్పుడు కాంపోస్ట్ అంటే అందరికీ ఐడియా ఉంది కదా, లైక్ కాంపోస్ట్ అంటే ఎరువు అంటాం, ఎరువు ఎరువు. సో ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే హోమ్ కాంపోస్ట్. అంటే మామూలుగా ఎరువులు మనం పల్లెటూరులో చూస్తే వాళ్ళు న్యాచురల్గా చేస్తూ ఉంటారు, వాళ్ళు మామూలుగానే ఎరువులు చేస్తూ ఉంటారు. కానీ మనం ఇప్పుడు మాట్లాడుకునేది మనం ఇంట్లో ఎలా చేయాలి, మనం ఇంట్లో చెయ్యొచ్చా అసలు? ఫస్ట్ థింగ్ అసలు ఎందుకు చేయాలి, మనం ఎందుకు చేయాలి ఇంట్లో ఎరువు, ఏంటి లాభం మనకి? సో మనం ఏం చేయాలన్నా ఫస్ట్ లాభం కావాలి మనకి, మనకేమొస్తుంది చేస్తే, అదే మనకు మెయిన్గా ఫస్ట్ కావాలి కాబట్టి ముందు అదే చెప్తాను. సో ఇంతకుముందు నేను కొంతమందిని కొన్ని ప్రశ్నలు అడిగాను అనమాట. ఇప్పుడు చూసారా మనకి ఎంత వేడిగా ఉంది, లైక్ ఫ్యాన్లు తిరుగుతున్నాయి కానీ మనకి చాలా వేడిగా ఉంది కదా. నేను కొంతమందిని కొన్ని క్వశ్చన్స్ అడుగున్నా ఇంతకుముందు, ఏంటంటే మనకెందుకు ఇప్పుడు ఇది, ఇప్పుడు మొన్నే ఉగాది వెళ్ళింది అంటే ఏంటి, ఇది వసంతకాలం, ఇదేమి వేసవికాలం కాదు, వసంతకాలం. కానీ ఎందుకు ఇంత వేడిగా ఉంది మనకి అంటే కొంతమంది చెప్పిన ఆన్సర్స్ ఏంటంటే క్లైమేట్ చేంజ్ అన్నారు. క్లైమేట్ చేంజ్ అంటే సీజన్స్ are changing. మనకు వసంతకాలంలో ఉండాల్సిన ఆ మాధుర్యం ఎండాకాలంలో ఉన్నట్టు ఉన్నాం మనము, వసంతకాలంలో ఉన్నట్టు లేము. ఫుల్ ఎండలు, చెమట, వేడి. ఎందుకని అదంతా అంటే క్లైమేట్ చేంజ్ అన్నారు. సో ఈ క్లైమేట్ చేంజ్కి మనం ఏం చేయొచ్చు అంటే ప్రతి ఒక్కరూ ఆల్మోస్ట్ అందరూ 90% ఆఫ్ పీపుల్ చెప్పిన ఆన్సర్ ఏంటంటే ప్లాంటేషన్, మొక్కలు పెంచాలి, చెట్లు కావాలి మనకి, మన వాతావరణం చల్లబడాలంటే చెట్లు కావాలి. సో అందరూ చెప్పింది ఏంటంటే చెట్లు కావాలి, చెట్లు కావాలి, చెట్లు పెంచాలి అంటున్నాం. అదొక్కటేనా రీజన్? మనం చెట్లు కొట్టేయడం ఒక్కటేనా మనకి ఈ ఎండ పెరగడానికి కారణం? అసలు ముందు మనకు చెట్లు పెంచాలంటే ఏం కావాలి మనకి? మట్టి కావాలి కదా. మనకు మట్టి ఉంటేనే మన చెట్లు మంచిగా పెరుగుతాయి. మట్టి మంచిగా ఉండాలి, మట్టిలో సారం మంచిగా ఉండాలి. కానీ మనకు తెలియకుండానే మనం ఒక పని చేస్తున్నాం. ఏంటంటే మన ఇంట్లో నుంచి వచ్చే చెత్త, తడి చెత్త, పొడి చెత్త అంటాం. ఈ చెత్త ఏం చేస్తున్నామంటే రెండు కలిపేసి పంపించడం వల్ల మున్సిపాలిటీకి వాళ్ళదంతా తీసుకెళ్ళి ఊరవతలు ఎక్కడో డంప్ చేసేస్తున్నారు, ఎక్కడో పడేస్తారు. సో ఊరవతలు పడేస్తే మనకేం నష్టము? ఊర్లో కాదు కదా పడేసింది, మనకేంటి నష్టం అనుకుంటున్నాం మనం. కానీ ఏమవుతుందంటే ఆ తడి చెత్త పొడి చెత్త అంతా కలిసి ఒక విషపూరిత కెమికల్స్ లాగా ఫామ్ అయ్యి అది మన గాలిలోకి, మన నేలలోకి, మన నీళ్ళలోకి సో మొత్తం చేరిపోతుంది. All toxic substances are going into our air, water and soil. So that's how we are polluting. మనం కాంట్రిబ్యూట్ చేస్తున్నాం. పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, ఫ్యాక్టరీస్, బస్సులు, లారీలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే జస్ట్ మన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే చెత్త వల్ల మనకి మనం చేసుకునేది ఇది. సో మిగతావి మనకు కంట్రోల్ లేదు, మనం కంట్రోల్ చేయలేము. మనం వెళ్ళి ఒక అడవిని పెంచలేము. అడవిని పెంచితే ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. కానీ ప్రతి ఒక్క పర్సన్ ఈజీగా చేయగలిగిన పని ఏంటి? మన చెత్తకి మనం బాధ్యత తీసుకోవడం. ఇది ఎవరన్నా చేయగలుగుతాం కదా. చెట్లు నాటాలన్నా మనం కొంచెం శ్రమ పెట్టాలి. కానీ ఇప్పుడు నేను చెప్పేది తడి చెత్త, పొడి చెత్తని మనం ఎలా మేనేజ్ చేస్తాము అని. సో పొడి చెత్తని ప్రస్తుతానికి మనం మాట్లాడడం లేదు. ఒక సింపుల్ క్వశ్చన్ మీకు, like how many of you know what is wet waste, dry waste? తడి చెత్త, పొడి చెత్త అంటే ఐడియా ఉందా? చెత్త పదార్థంలో మన ఇంట్లో నుంచి బయటకు పడేసే చెత్త పదార్థంలో తడి అంటే వెట్, అదే మనకు నీరు శాతం ఉండేవన్నమాట, వాటిని మనం తడి చెత్త అంటాం. పొడి చెత్త అంటే ఎగ్జాంపుల్స్ ఏంటి? Paper, plastic, metal, electronic items.
సరే, నేను మళ్ళీ పిలుస్తాను.
So వీటిలో మనకి వెట్ వాటర్ సబ్స్టెన్స్ ఉండదు కదా, వీటిని మనం డ్రై వేస్ట్ అంటాం. సో మనకి తిరుపతిలో తడి చెత్తకి ఏ బిన్నో మీకు ఐడియా ఉందా? తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా వేయాలి. మీరు బయట ఎక్కడికి వెళ్ళినా చూసినా రెండు డస్ట్బిన్స్ ఉంటాయి, ఒకటి తడి చెత్తకి, ఒకటి పొడి చెత్తకి. ఏ దాంట్లో ఏం వేయాలని ఐడియా ఉందా మీకు? సో అసలు ఏ కలర్స్ ఉంటాయో తెలుసా? గ్రీన్ కలర్, బ్లూ కలర్ ఉంటుంది మనకి. గ్రీన్ వచ్చి వెట్ వేస్ట్కి, తడి చెత్తకి, బ్లూ వచ్చి పొడి చెత్తకి. సో మనం ఇది ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే మనకి తడి చెత్త, పొడి చెత్త అనేది, తడి చెత్తని మనము కంప్లీట్గా ఎరువులా మార్చేయొచ్చు. పొడి చెత్తని దాని ప్రాసెసింగ్ వేరే ఉంటుంది, కానీ తడి చెత్తని మళ్ళీ మనం దాన్ని సాయిల్లా మార్చేయచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్యారెట్ మనకి ఎక్కడి నుంచి వచ్చింది? భూమి నుంచే వచ్చింది, అంతే కదా. లేడీస్ ఫింగర్ భూమి నుంచే వచ్చింది. టొమాటోలు ఎక్కడి నుంచి వచ్చాయి? భూమి నుంచే వచ్చాయి. అలా భూమి నుంచి వచ్చిన వాటిని అన్నింటినీ మళ్ళీ మనం మట్టిలా మార్చొచ్చు అనమాట. అది మనం చేసామంటే ఆ చెత్త బయటికి వెళ్ళినప్పుడు ఓన్లీ పొడి చెత్త బయటికి వెళ్తుంది. సో దానివల్ల ఆ టాక్సిక్ రియాక్షన్స్ అనేవి జరగవు. ప్లాస్టిక్ వేస్ట్ ఉన్నా దాన్ని రీసైకిల్ చేసుకోగలుగుతారు, అట్లీస్ట్ కొంతవరకు రీసైకిల్ అవుతుంది. కానీ మనం ఈ తడి చెత్తని పొడి చెత్తని కలిపి వేయడం వల్ల రీసైకిల్ చేయాల్సిన ప్లాస్టిక్ కూడా రీసైకిల్. ఇప్పుడు ఆ బాబు చేతిలో బాటిల్ పెట్టుకున్నాడు కదా, that bottle is actually recyclable, recycle చేయగలిగిన సబ్స్టెన్సే అది. బట్ మనం తడి చెత్తని పొడి చెత్తని అంటే దాంతోపాటు క్యారెట్ పీల్స్, ఇట్లా ఫ్రూట్ పీల్స్ ఇలాంటివన్నీ కలిపేసామనుకోండి, దాన్ని రీసైకిల్ చేయలేరు. That will stay for ever. మనం చచ్చిపోయినా అది మాత్రం ఉంటుంది భూమి పైన, మైక్రో ప్లాస్టిక్ లాగా అయిపోయి సాయిల్లోకి వెళ్ళిపోతుంది.
సాయిల్లోకి వెళ్ళిపోతుంది, వాటర్లోకి వెళ్ళిపోతుంది, మనం పీల్చే గాలిలో అన్ని చోట్ల ఉంటుంది ప్లాస్టిక్. సాయిల్లో ఇప్పుడు ఆల్మోస్ట్ చాలా మైక్రో ప్లాస్టిక్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్లాస్టిక్ గురించి ఎక్కువ మాట్లాడుకోవట్లేదు. నేనేమంటున్నానంటే ఆ తడి చెత్తని కానీ మనం ఇంట్లో నుంచి పంపించకుండా ఉంటే, మనం ఇంట్లో నుంచి బయటికే పంపించకుంటే మనము ఆల్మోస్ట్ 70% ఆఫ్ వేస్ట్ని తగ్గించవచ్చు. 70% వేస్ట్ని మనం బయటకు వెళ్ళనీయకుండా మనం కాపాడవచ్చు. That's the reason ఈ హోమ్ కాంపోస్టింగ్ అనేది చాలా it's very valuable thing చెప్పాలంటే. బట్ ఇది కాంపోస్ట్ అంటే ఎరువు, మనము కుళ్ళుతుంది కదా, మనకి ఇంట్లో వాసన వస్తుంది. ఇంతకు ముందులాగా మనకు పెద్ద పెద్ద ఇల్లు, I mean ఇల్లు పెద్దగా ఉన్నా బయట స్పేస్ ఉండదు, బాల్కనీ స్పేస్ ఉండదు, గార్డెన్ ఉండదు. సో ఎలా చేసుకుంటాము, చేసుకోగలమా అసలు? ఇంట్లో వాసన వస్తుందేమో, పురుగులు వస్తాయేమో, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి కదా. సో ఫర్ that ఇప్పుడు మనం ఒక చెప్తాను మీకు ఎలా చేయాలి అనేసి. It's a very simple process. So నేను కూడా అపార్ట్మెంట్లోనే ఉంటాను, తిరుపతిలోనే. సో మాకు వెరీ స్మాల్ బాల్కనీ స్పేస్ ఉంది, చాలా చిన్న స్పేస్, ఇంతే ఇంతే ఉంటుంది మా బాల్కనీ, ఇంతకంటే తక్కువ ఉంటుంది. But I'm doing composting in that balcony and it's very good. ఇప్పటి వరకు నేను 3 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. నాకు పెద్ద గార్డెన్ లేదు, సో నేను అది వేరే వాళ్ళకి పంచిపెట్టేశాను. సో మనం చేసింది డైరెక్ట్గా మనకి మానిటరీ బెనిఫిట్ రాకపోవచ్చు, బట్ మనం చేయడం వల్ల ఏంటి, మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది కదా అది. లైక్ మన భూమిలోకి మళ్ళీ మనం మట్టిలా తయారు చేస్తున్నాం, కెమికల్స్ లాగా కాకుండా మంచి మట్టిలా తయారు చేస్తున్నాం. That's the reason this home composting is very very important. So now మీకు ఎవరైనా చేస్తున్నారా కాంపోస్టింగ్ ఇంట్లో? You can tell. Okay, already she's doing. Wow, nice. ఇద్దరు చేస్తున్నారు. ఇంకా ఎవరైనా చేస్తున్నారా? Nice nice. Already చాలామంది చేస్తున్నారు. సో నేను చెప్పాక మీరు కూడా మీ పాయింట్స్ యాడ్ చేయొచ్చు. Okay, let me talk about composting now. మీకు నేను కింద కూర్చుంటాను, పర్వాలేదు కదా? కనిపిస్తుందా? చైర్ మీద కూర్చుంటే చెప్పలేము. ఒక్క నిమిషం.
మైక్ ఇచ్చేసి నేను.
సో మనం ఇందాక అనుకున్నాం కదా వెట్ వేస్ట్ అని. సో ఇంతసేపు ప్లాస్టిక్ గురించి చెప్పి అగైన్ ఈ అమ్మాయి ప్లాస్టిక్ తెచ్చింది అనుకుంటున్నారా? ప్లాస్టిక్ డబ్బాలో I'm trying to reuse the plastic whichever I have at home. అంటే బయట పడేయకుండా ఇంట్లో ఉన్న ప్లాస్టిక్ని వాడుకోవడానికి ట్రై చేస్తున్నా. So this is called our wet waste.
I think is visible no? Carrot peels ఉన్నాయి, కొంచెం కుళ్ళిపోయిన కొత్తిమీర ఉంది, ఫ్రూట్ పీల్స్ ఉన్నాయి. సో దీన్ని మనం వెట్ వేస్ట్ అంటాం. ఓకే, ఒక క్వశ్చన్. ఇప్పుడు న్యూస్ పేపర్ ఉంది. Is newspaper a wet waste or dry waste? Dry waste. Okay, newspaper కొంచెం తడిచిపోయింది, then news paper తడిచిపోయింది, or tissue paper. Tissue paper is actually a dry waste, but tissue paper use చేశారు మీరు, తిన్నప్పుడు వాడుకున్నారు. So what waste is that? Wet waste. Okay, so it should go into the green bin. మనము ఇంట్లో ఒకవేళ చేసుకోలేకపోయినా బయట పడేస్తున్నప్పుడు కూడా we have to put that waste in the green bin. So మనకు ఫస్ట్ ఐడియా రావాల్సింది ఏది వెట్ వేస్ట్, ఏది డ్రై వేస్ట్. ఈ బేసిక్ ఐడియా మనకు వచ్చాక we can go into that composting. So this is called wet waste. And మన కాంపోస్టింగ్లో టూ థింగ్స్ ఉంటాయి, one is greens, one is browns. ఓకేనా? These is called greens. Whatever waste we are getting from kitchen is called greens. Okay, and all these are browns. ఇప్పుడు ఇవి చాలా ఉన్నాయి ఇక్కడ, బట్ మనం ఇవన్నీ వేయక్కర్లేదు, వీటిలో ఏదో ఒకటి వేయచ్చు అనమాట. అది నేను మీకు చెప్తాను. So why do we need greens and browns? ఇది కూడా ఒక దాంట్లో పెట్టవా? ఓకే, సో మన కాంపోస్ట్ చక్కగా రావాలంటే కార్బన్ నైట్రోజన్ రేషియో ఉంటుందన్నమాట, అది మనకి బ్యాలెన్స్ అవ్వాలి. కాంపోస్ట్కి కావాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే కార్బన్ నైట్రోజన్ రేషియో బ్యాలెన్స్ అవ్వాలి. సో ఈ వెట్ వేస్ట్లో we have nitrogen ఉంటుంది. సో ఈ నైట్రోజన్ని ఈ డ్రై వేస్ట్తో మనం బ్యాలెన్స్ చేస్తే compost making is very very easy. అసలు మీరు ఏం పని చేయక్కర్లేదు, ఫస్ట్ ఒక 2 రోజులే వర్క్ ఉంటుంది, ఆఫ్టర్ that ఏం పని ఉండదు. It's like simple thing, మీరు డస్ట్బిన్లో పడేసేది you can put it into the compost bin. Okay, so first thing ఏంటంటే, సో ఇది గ్రీన్ వేస్ట్ అని చెప్పాను కదా, గ్రీన్ వేస్ట్ మారదు మనకి, గ్రీన్స్ మారవు, greens are always the kitchen waste. ఓకేనా? సో బ్రౌన్స్కి మనం ఏమేమి తీసుకోవచ్చు అంటే the most common thing which we can use in our apartments is dried leaves. Dried leaves మన ఇంట్లో చెట్లు లేకపోయినా పార్క్స్కి, గార్డెన్స్కి, మనం వాకింగ్కి అట్లా వెళ్తుంటాం కదా, ఆర్ మన ఇంటికి బయట చెట్లు ఉంటాయి, సో అక్కడ మనం కలెక్ట్ చేసుకోవచ్చు. They are dry leaves. Okay, this is one option. ఇప్పుడు నేను చెప్పేవన్నీ బ్రౌన్స్కి ఆప్షన్ అనమాట, మీరు ఏదైనా వాడచ్చు దీంట్లో బ్రౌన్స్లో. And another thing is called coco peat. So చాలామంది ఇది వాడతారు అపార్ట్మెంట్స్లో, because dry leaves కూడా కొంతమందికి ఈజీగా యాక్సెస్ ఉండదని they use coco peat. Coco peat వాడతారు. Or easily available is ఇది cardboard waste, brown waste, cardboard waste, ఇది కూడా వాడచ్చు.
అండ్ ఇవి మనం డ్రైడ్ ఫ్లవర్స్ మనము దేవుడికి పెడుతుంటాం కదా ఇంట్లో, వీటిని కూడా మనం బ్రౌన్స్లో వాడచ్చు. And soil, obviously soil also we can use. So మీరు గార్డెనింగ్ చేస్తున్నట్టయితే ఇంట్లో మీరు బయట నుంచి సాయిల్ తెచ్చుకుంటారు కదా, ఆ సాయిల్ని మీరు వేసుకోవచ్చు. అంటే మీరు నార్మల్ సాయిల్ని వన్ మంత్ 2 మంత్స్లో you can convert that into compost, ఎరువులాగా మార్చేయచ్చు. You are turning that normal soil into black gold. ఎరువుని మనం బ్లాక్ గోల్డ్ అంటాం అనమాట, because it's more valuable. Actually gold లాగా వాల్యుబుల్ కాబట్టి బ్లాక్ గోల్డ్ అంటారు, but as per me it is more valuable than gold. Okay, so what all I told, ఇది చెక్క పొడి. మనము కార్పెంటర్స్ దగ్గర, టింబర్ షాప్స్లో దొరుకుతుందన్నమాట చెక్క పొడి. ఇవన్నీ మీకు ఈజీగా దొరికేవే. కొంతమందికి ఆకులు ఈజీగా దొరుకుతాయి, వాళ్ళ ఇంటి చుట్టూ గార్డెన్స్ ఇలాంటివి ఉంటే ఆకులు ఈజీగా దొరుకుతాయి. లేదు మాకు దొరకదు, మేము వెళ్ళి తెచ్చుకోలేము అనుకుంటే you can get cocopeat. Cocopeat is also very good, like gardening చేసే వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. And this is also very easily available కదా, మన ఇంట్లో లైక్ దేవుడికి పెట్టుకుంటాం కదా flowers, so this is also easily available. And soil, if you are doing gardening anyways you will have soil with you. ఈ చెక్క పొడి, రైట్, అన్నీ ఈజీగానే దొరుకుతాయి మనకి. But there is something which we have to balance అనమాట. ఇప్పుడు మనము ఇది వాడుతున్నాం అనుకోండి, డ్రై లీవ్స్ ఈక్వల్ ప్రపోర్షన్ వేయాలి, ఇది ఎంత వేస్తే ఇది అంత వేయాలి. అదే మనం ఇవి వాడుతున్నాము ఆర్ కోకోపీట్, ఇది వచ్చి paper, even news paper or cardboard paper, ఇది కానీ కోకోపీట్ కానీ వాడుతున్నామంటే ఇది రెండు వేస్తే ఇది ఒక్కటేస్తే చాలు. గ్రీన్స్ 2 వేస్తే this is 1 is enough. 2:1 ratio అనమాట. ఓకేనా? Because this is denser in carbon, carbon ఎక్కువ ఉంటుంది దీంట్లో. నీ పేరేంటి? ధన్యశ్రీ. ఏ క్లాస్ నువ్వు? ఫస్ట్ స్టాండర్డా? ఓకే, చేస్తామా కాంపోస్ట్? ఓకే, సో ఇది మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సింది కార్బన్ నైట్రోజన్. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలి, like what, how we should do, what vessel we can use అంటే కుండలో చేయొచ్చు, నార్మల్ మట్టి కుండలో చేయొచ్చు. కానీ the most convenient method I felt is like using this, reusing this plastic buckets. So నేను ఫస్ట్ టైం మట్టి కుండలో చేశాను, నాకు అంత వర్కౌట్ కాలేదు అది. సెకండ్ టైం నేనేం చేశానంటే ఇట్లాంటి బకెట్ ఒకటి తీసుకొని, సో కాంపోస్ట్ చేయాలంటే మనకి ఎరోబిక్ కాంపోస్టింగ్ అనమాట నేను చేసేది. చాలా మెథడ్స్ ఉంటాయి. ఎరోబిక్ అంటే it needs air, అది కుళ్ళేటప్పుడు కాంపోస్ట్ అంటే నథింగ్ బట్ అది కుళ్ళుతుంది అనమాట. ఎలాగ ఒక మంచి న్యాచురల్ గుడ్ బ్యాక్టీరియా వచ్చి దాన్ని కుళ్ళబెట్టి దాన్ని ఒక సాయిల్ లాగా కన్వర్ట్ చేస్తుంది, అంతే కాంపోస్టింగ్ అంతా, ఇంకేం లేదు. But that bacteria, that worms, they need oxygen. కాబట్టి what we should do అంటే ఇట్లాంటి ఒక తీసుకున్నాక దీనికి హోల్స్ పెడతామన్నమాట. ఏరోబిక్ కాబట్టి దీనికి ఇక్కడ హోల్స్ పెట్టుకుంటాం.
Like you can put 1 2 3 1 2 3 అట్లా చుట్టూరా ఒక 3 హోల్స్ 3 రోస్గా హోల్స్ పెట్టుకోవచ్చు. సో సెకండ్ టైం నేను చేసినప్పుడు ఫస్ట్ టైం నాకు కుండలో రాలేదని చెప్పి నేను సెకండ్ టైం ఇలా చేశాను. సో దీనివల్ల నాకు ప్రాబ్లమ్స్ ఏమొచ్చాయంటే, సో కాంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో కొంచెం లిక్విడ్ ఊజ్ అవుతుంది ఇనీషియల్ స్టేజెస్లో 10 days వరకు అట్లీస్ట్. ఆ లిక్విడ్ ఆ హోల్స్లో నుంచి ఊజ్ అయ్యేదన్నమాట. ఆ హోల్స్ పెట్టాను కదా, సో దానివల్ల it started attracting the flies and smell కూడా వచ్చేది. సో అది కూడా నాకు వర్కౌట్ కాలేదు. Then the last method which worked wonderfully for me, it's an amazing easy method. ఏంటంటే now I am using 2 buckets. ఒక బకెట్ పైన ఉంటుంది, ఇది పట్టుకోవా. సో ఒక బకెట్ పైన ఉంటుంది, దీన్ని ఇంకో బకెట్ లోపల ఇన్సర్ట్ చేస్తాం. Two bucket method. So ఈ బకెట్కి హోల్స్ ఉంటాయి ఎరేషన్ కోసం, కింద కూడా హోల్స్ పెడతాం, 3-4 హోల్స్ పెడతాం. తర్వాత దీన్ని ఇంకో బకెట్లోకి పెట్టేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఎక్స్ట్రా లిక్విడ్ మొత్తం it will come into the down bucket, కింద బకెట్లో కలెక్ట్ అయిపోతుంది. సో పైన కాంపోస్ట్లో ఇట్స్ వెట్గా ఉండదు, లిక్విడ్ ఊజ్ అనేది తగ్గిపోయింది. అండ్ ఇంకో బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే కింద కలెక్ట్ అవుతుంది కదా, అది 10 days వరకు కలెక్ట్ అవుతుంది. That is called liquid compost. దాన్ని మీరు చెట్లకు వేసుకునేయచ్చు డైరెక్ట్గా, అది 10 daysలో వచ్చేస్తుంది మనకి. అదేంటంటే మనం డైల్యూషన్లో వేసుకోవాలి, 1:10 డైల్యూషన్. అంటే అది ఒక 1 కప్ వేస్తే 10 కప్స్ ఆఫ్ వాటర్లో డైల్యూట్ చేసి మీరు మొక్కలకి అది 10 daysకి ఒకసారి అలా వేసేసుకోవచ్చు. So this is the thing you can do with that liquid compost. మనకి ఎండాకాలంలో అంటే 1 month 1.5 month చాలు, like 40 days is enough for the compost to happen. So ఇట్లాంటి ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. We are using 2 buckets, 1 bucket పైన ఉంటుంది, కింద బకెట్లో we are collecting the liquid. So how to do the compost అంటే, సో ఫస్ట్ కింద లేయర్ డ్రై గ్రీన్స్ వేయాలి, డ్రై బ్రౌన్స్ వేయాలి ఎప్పుడు. Preferably you can put dry leaves or soil, ఈ రెండు బెస్ట్ అన్నమాట కింద లాస్ట్ లేయర్ వేయడానికి. సో ఈ మెథడ్ని ఏమంటామంటే శాండ్విచ్ మెథడ్. శాండ్విచ్ లాగా ఒక లేయర్ బ్రౌన్స్ వేస్తాం, నెక్స్ట్ గ్రీన్స్ వేస్తాం, మళ్ళీ బ్రౌన్స్ వేస్తాం, మళ్ళీ గ్రీన్స్ వేస్తాం. సో ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఖచ్చితంగా బ్రౌన్స్ వేయాలి. కింద బ్రౌన్స్ వేసాక then will put Greens, ఓకేనా? సో ఇది ఎంత క్వాంటిటీ వేస్తున్నామో సేమ్ క్వాంటిటీ ఇప్పుడు గ్రీన్స్ వేసాక సేమ్ క్వాంటిటీ మళ్ళీ బ్రౌన్స్ వేస్తాం, సేమ్ వేస్తాం. లీవ్స్ వేస్తుంటే సేమ్ వేయాలి. If you are putting coco peat or this newspaper or cardboard వేస్తే 2:1 రేషియోలో వేస్తాం. అంటే ఇది 2 కప్స్ వేస్తే ఇది 1 కప్ వేస్తే చాలు. సో ఎవ్రీడే మనం చేయాల్సిన పని ఏంటి, ఫస్ట్ రోజు అయితే మాత్రం కింద బ్రౌన్స్ వేస్తాం, ఇంకా మిగతా రోజులన్నీ ఏం చేస్తాం, ఒక లేయర్ ఆఫ్ గ్రీన్స్ వేస్తాము, Then ఒక లేయర్ ఆఫ్ బ్రౌన్ వేయాలి. సో ఇక్కడ మ్యాండేటరీ ఏంటంటే ఫస్ట్ గ్రీన్స్ వేయాలి. గ్రీన్స్ వేసాక బ్రౌన్స్ ఖచ్చితంగా వేయాలి. గ్రీన్స్ ఓపెన్గా ఉండకూడదు, దానిపైన బ్రౌన్స్ ఉండాలి ఖచ్చితంగా. So this is the important thing we have to take care. ఇలా చేస్తుంటాం కదా, అంతే, ఇంకా మీరేం చేయక్కర్లేదు, ఇంతే కాంపోస్టింగ్. సో ఇనీషియల్గా మీకు కొంచెం ఎఫర్ట్ ఏంటి, ఇలాంటి ఒక బకెట్ మీ ఇంట్లో ఉండొచ్చు, పాత బకెట్స్ ఏవైనా ఉండొచ్చు, ఇలాంటి కలెక్ట్ చేసుకొని స్టార్టింగ్లో దానికి హోల్స్ పెట్టుకోవడం, ఇంతే, ఇంతకు మించి మీకు ఏం పని ఉండదు. దీని తర్వాత ఎవ్రీడే మనం దీనిలో చెత్త వేసేసి దీన్ని క్లోజ్ చేసి పెట్టేస్తాం. So this is so simple, no? Don't you think? సింపులా కదా ఇది? What do you think? Yes or no? Yes, right? So when we do this, we are decreasing 70% of the waste that goes to the dump yard. 70%, imagine, it's more than 50%. సగం కంటే ఇప్పుడు మీరు ఇదంతా మనకి ఒక్కొక్కరు చేస్తే పెద్ద మనకి డిఫరెన్స్ ఉందా లేదా అని మనకు అర్థం కాదు, because మనం చేసే లెవెల్లో మనకు కొంచెమే కనిపిస్తుంది కదా. But you just see, like మనము తూకివాకం సైడ్ వెళ్ళామనుకోండి, రేణిగుంట తూకివాకం మీకు ఐడియా ఉందా? సో ఆ తిరుచానూరుకి వెళ్ళే దారిలో కూడా వస్తుంది కదా తూకివాకం. సో యా, అక్కడ వెళ్తే పెద్ద ఒక ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ మొత్తం వేస్ట్ ఉంటుంది, పెద్ద కుప్పలు కుప్పలు కుప్పల్లాగా పేసేసి ఉంటారు. అండ్ మీరు ఎప్పుడన్నా మున్సిపాలిటీ వాళ్ళని అడిగారా? రోజు వచ్చి మున్సిపాలిటీ వాళ్ళు చెత్త కలెక్ట్ చేసుకుని వెళ్తారు కదా, ఒకసారి అడగండి చెత్తనంతా ఏం చేస్తారు మీరు అని. జస్ట్ ఊరికే అలా అడిగి వదిలేయండి, ఏదో ఒకటి చెప్పేస్తారు వాళ్ళు. కానీ కొంచెం డీటెయిల్గా ఒక 2-3 క్వశ్చన్లు వేయండి, ఏం చేస్తారు, సెగ్రిగేట్ చేశాక ఏం చేస్తారు, సెగ్రిగేట్ చెయ్యని వేస్ట్ని ఏం చేస్తారు అని. So they are dumping in the forest. మనకు ఆల్రెడీ చెట్లు లేవు, మన చెత్త అంతా తీసుకెళ్ళి ఫారెస్ట్లో వేస్తున్నారు. రీసైకిల్ చేయగలిగిండేవి తీసుకుంటున్నారు, కానీ అది జస్ట్ 20% ఉంటుంది అంతే, మిగతా మొత్తం ఫారెస్ట్లో డంప్ చేస్తున్నారు. Forest is the source of our oxygen కదా. మనకి ఆక్సిజన్ కావాలంటే మనకి చెట్ల నుంచే వస్తుంది. ఫారెస్టే మనల్ని, మన forest is called lungs of our earth. So అట్లాంటి ఫారెస్ట్లో తీసుకెళ్ళి చెత్తను వేసేస్తే లైక్ how do we, అది ఎక్కడో ఉండొచ్చు, బట్ అక్కడి నుంచి ఎయిర్ వస్తుందా లేదా ఇక్కడికి? ఆ ఎయిర్ కనెక్టెడ్గా ఉందా లేదా? సాయిల్ కనెక్టెడ్గా ఉందా లేదా? వాటర్ కనెక్టెడ్గా ఉందా లేదా? Everything is connected here. So మనం ఇంట్లో పడేసే చెత్తని మనం మేనేజ్ చేస్తే we can decrease the global warming, ఇవన్నీ మనం తగ్గించవచ్చు. మన చేతిలో చాలా ఉంది మనం చేయగలిగిండేది. మనం ఎంతసేపు ప్లాంట్స్ పెంచితే, మొక్కలు పెంచితే చాలు, Organic Farming చేసి ఆర్గానిక్ ఫుడ్ తినాలనుకుంటాం, Natural Farming చేసి న్యాచురల్ ఫుడ్ తినాలనుకుంటాము. సో ఇవన్నీ చేస్తున్నప్పుడు మనం కూడా దానికి కాంట్రిబ్యూట్ చేయాలి కదా. మనకు న్యాచురల్గా ఫుడ్ కావాలి, మంచి ఫుడ్ కావాలంటే ఆ మంచి సాయిల్ కోసం what we can do, the simple thing we can do is do home composting. So I think everyone understood this concept. It's really very easy. So ఇప్పుడు మీరు రోజు ఇది వేశాక Weekly once you can just కలపచ్చు అనమాట దాన్ని. ఒక గ్లౌజ్ కొనుక్కోవచ్చు మీరు, లేదంటే you can put a stick. మీరు ఒక స్టిక్ పెట్టుకోవచ్చు, స్టిక్ తీసుకుని మంచిగా కలపచ్చు. Because కింద ఉన్నదంతా కాంపోస్ట్ అయిపోతూ ఉంటుంది, కుళ్ళిపోతూ ఉంటుంది, పైన ఉన్నది ఫ్రెష్గా ఉంటుంది. సో ఒకసారి కలిపారనుకోండి మొత్తం కలుస్తుంది, మిక్స్ అవుతుంది. సో అలా కలపకుండా కూడా పెట్టేయచ్చు, కానీ కలుపుతూ ఉంటే త్వరగా కాంపోస్ట్ అవుతుంది, అంతే, అంతే డిఫరెన్స్. సో వన్స్ ఇది అయిపోయింది, ఇక్కడ వరకు వచ్చింది అనుకోండి, like you can fill up to here. కంప్లీట్గా ఫిల్ చేయడం మంచిది కాదు, ఎందుకంటే it needs air, చెప్పాను కదా. సో మనకి ఎట్లా ఎయిర్ కావాలో ఆ బ్యాక్టీరియాకు కూడా ఎయిర్ కావాలి, కాబట్టి కొంచెం గ్యాప్ పెట్టాలి మనం. గ్యాప్ పెట్టి మనము we can keep it aside and we can start doing it in another bin. So 2 bins పెట్టుకుంటే చాలు మనం. ఒక బిన్ అయిపోతుంది, దాన్ని పక్కన పెట్టేస్తాము, ఇంకో బిన్లో స్టార్ట్ చేస్తాము. ఇది ఫిల్ అయిపోయే లోపల మనకు అది అయిపోతుంది compost. So we can do it in that bin again. This is the basic idea of composting. So once you start doing, మీకు you can understand like how beautiful this thing is. This is one thing I enjoy doing every day. And how do you know compost is made? Compost అయిపోయిందని మీకు ఎలా తెలుస్తుంది? Can anyone want to say? Guess, you can guess. How do we know? మంచి స్మెల్ వస్తుంది. ఏం స్మెల్ తెలుసా? మనకి వర్షం పడినప్పుడు, ఫస్ట్ వర్షం పడినప్పుడు ఒక మట్టి వాసన వస్తుంది కదా, మనందరికి ఇష్టమా ఆ వాసన? I think most of us like. ఎంతమందికి ఇష్టం ఆ వాసన? We all like that smell, no? ఆ స్మెల్ వస్తుంది, ఆ soil. That soil is rich in life. It's full of microbes, it's full of good microbes, it's rich in life. చాలా బ్యూటిఫుల్ స్మెల్, చాలా బ్యూటిఫుల్ ప్రాసెస్ ఇది. ఒక మనకు పనికిరాని ఒక చెత్తని we are converting into a precious thing, and you are doing it. Don't you feel good about that when doing that? మనకు మంచిగా అనిపిస్తుంది కదా, మన వల్ల ఒక మంచి జరుగుతుంది అంటే. So that kind of satisfaction we will get doing the compost. So ఈ బిగినింగ్ స్టార్ట్ చేసినప్పుడు మనకేం లాభం వస్తుంది అని చెప్పాను కదా. క్లైమేట్ మారచ్చు, ఇవంతా లాభం రావచ్చు, అదంతా మనకు దూరంగా ఎక్కడో జరుగుతుంది. బట్ అన్నిటికంటే మెయిన్ లాభం వచ్చి ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, ఒక హ్యాపీనెస్ వస్తుంది, which is more precious than money. You will feel happy doing this. So this is what I wanted to tell about composting. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగొచ్చు. If yeah పిల్లలు ఉంటే మీకు నేను చెప్పిస్తాను, మీరు పైకి వచ్చారంటే I can show you how to do. It's a good activity for kids. ఇప్పుడు కాలంలో పిల్లలు ఫోన్లు అంటూ like they are more used to phones. Rather than engaging them in video games, PlayStations, phones, you can give this small activity. వాళ్ళకి ఇచ్చేయండి, మీరే కంపోస్ట్ చేయమని చెప్పి దాని యొక్క ఇంపార్టెన్స్ చెప్పండి. మీరు తినే ఫుడ్ మనం మళ్ళీ మనం మంచి మట్టిలా మార్చొచ్చు అని వాళ్ళకు ఒక ఇంట్రెస్టింగ్గా చెప్పామంటే They will actually love doing it. Actually ఈ సెషన్ పిల్లలకని ప్లాన్ చేసాము. Like we could not see much children, so <laughs> I'm taking it for everyone. So if kids are there, I can show you like how to do it.
ఇద్దరున్నారు.
<laughs> I think వాళ్ళు స్టేజ్ మీదకి రావడానికి మేబీ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can ask. Actually we wanted to show these placards. Okay, so this you have understood already, no? Kitchen waste. We can turn kitchen waste into black gold. Why do you want to black gold? నల్ల బంగారం. దాన్ని పడేస్తున్నాం మనం. బంగారాన్ని ఎవరైనా పడేస్తారా? మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని పడేస్తారా? మామూలుగా పడేయము, అది విలువైందని తెలిసాక పడేయం కదా. ఇది కూడా అలాంటిదే. It's equal to gold, it's more than gold, right? And yeah, this placard, why do we have to do composting? నేల తల్లి రుణం కొంచెమైనా తీర్చుకుందాం కదా. మనకి ఇంత మంచి చేస్తుంది మన భూమాత, మనకి ఫుడ్ ఇస్తుంది, మనకు గాలి ఇస్తుంది, మనకి ఎన్నో ఇస్తుంది. మనం ఏమి ఇస్తున్నాం? కాంపోస్ట్ చేసి దానికి ఈ కాంపోస్ట్ రూపంలో మనం మన గ్రాటిట్యూడ్ని చూపించుకోవచ్చు, అవునా? Don't you agree with me? Do you agree or not? Should we show gratitude or not? మనం చూపించాలా లేదా? Right? So another thing, okay, so this is again the same thing. తొక్కలే కదా అని తీసి పారేయకండి, తొక్కలతో చేసే అద్భుతాలను పరిచయం ఆల్రెడీ చేశాము. So this is what we can do, the wonders. ఇప్పుడు నేను చెప్తుంటే మీకు ఎగ్జాగరేషన్ లాగా అనిపించవచ్చు, బట్ మీరు చేసి చూడండి. వన్స్ you ఆ చెత్తని రోజు వేసి వేసి దాన్ని కలిపి కలిపి ఎండింగ్లో అది ఒక మంచి మట్టి వాసన ఇస్తూ ఒక నల్లగా టెక్స్చర్ టచ్ చేస్తేనే ఒక భూమితో ఒక సంబంధం వస్తుంది మనకు, ఆ కనెక్షన్ని ఫీల్ అవ్వగలుగుతాం. ఆ happiness I'm telling you, it is not equal to any kind of happiness. This is the ultimate happiness I feel in my life. So yeah, so compost చేయడానికి ఫస్ట్ చేయాల్సిన స్టెప్ ఏంటి? ఫస్ట్ స్టెప్, తడి చెత్తని పొడి చెత్తని వేరు చేయాలి. That is the first step. You have to maintain, మన ఇంట్లో 2 డస్ట్బిన్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. When you are doing compost, మీరు కాంపోస్ట్ చేస్తుంటే ఒక డస్ట్బినే చాలు, ఎందుకంటే మిగతాది మొత్తం కాంపోస్ట్ బిన్లోకి వెళ్తుంది కాబట్టి. సపోజ్ మీరు కాంపోస్ట్ చేయట్లేదంటే ఖచ్చితంగా you need to have two dustbins, one for dry waste, one for wet waste. So that మనం చేయకపోయినా మున్సిపాలిటీ వాళ్ళన్నా కొంచెమన్నా చేసుకుంటారు. So this is the thing we